భిక్షపతి చారి గారిని రెండు నిమిషాలు తమ అమూల్యమైన సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుచున్నాము. సమయానుభావం వల్ల పొద్దుగాల పది గంటలకు కార్యక్రమం స్టార్ట్ చేద్దామనుకుంటే లేటుగా వచ్చారు. ప్రతి ఒక్కరూ కూడా మాట్లాడాలనుకుంటారు, కానీ వచ్చిన వాళ్ళకి అందరికీ మాట్లాడాలని ఉంటుంది. కాబట్టి కొంతమందిని మాట్లాడిపిస్తలేము, వాళ్ళు అన్యదా భావించొద్దు, మమ్మల్ని క్షమించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు భిక్షపతి చారి గారిని తమ అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
జై విశ్వకర్మ. గట్టిగా చెప్పాలండి, మన ఏదైతే పోరాడుతున్నామో విశ్వకర్మ అనే పేరు గట్టిగా ఎక్కడ ఉన్నా అక్కడ అసెంబ్లీలో ఉన్న ముఖ్యమంత్రి కనపడే విధంగా మనం గట్టిగా చెప్పాలి. జై విశ్వకర్మ, జై విశ్వకర్మ. ఈనాటి చలో ఇందిరా పార్క్ కార్యక్రమాన్ని నిర్వహించిన విశ్వబ్రాహ్మణ మనుమయ సంఘం అధ్యక్షులు గౌరవ శ్రీ సుంకోజు కృష్ణమాచారి వారి బృందానికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ఇచ్చిన గౌరవ పెద్దలు మన ఎమ్మెల్సీ గారు, మన శాసనసభాపతి మధుసూదనాచార్య గారికి, కుందాల గణేష్ గారికి, ఇక్కడ వచ్చేసిన కార్పొరేటర్ రాజశేఖర గారికి, ఈ విధంగా స్టేజ్ మీద ఉన్న ముప్పై మూడు జిల్లాల విశ్వబ్రాహ్మణ అతిథ మహారాజు అందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒకటే పిలుపు, ఎప్పుడైతే మన విశ్వకర్మల హక్కుల కోసం మనం పోరాటం చేస్తామో అప్పుడే మనం గెలుస్తాము.
భిక్షపతి,
పోరాటం చేయకుండా మనం ఇంట్లో ఉండి మనకు ఎవరో ఏం చేసి పెడతలేరు, ఆ కులానికి వస్తున్నాయి, ఈ కులానికి వస్తున్నాయి, మన కులానికి ఎవరు ఏం చేస్తలేరు అనుకుంటే కాదు. మనమందరం ఇక్కడ వచ్చిన వాళ్ళమే ఒక్కొక్క ఒక అధ్యక్షులు లేక మనమే ఒక ఊరికి పెద్ద మనుషులు లేక మనం అనుకోని ఆ సమస్య మన సమస్యలపై మనం ఎక్కడెక్కడ గ్రామ సర్పంచ్ కాడి నుంచి మున్సిపల్లో కార్పొరేటర్ కాడి నుంచి ఎక్కడైనా సమస్యలపై మనం కొట్లాడుకొని మనమే సాల్వ్ చేసుకోవాలి. అప్పుడే మన విశ్వకర్మలం బతుకులు బాగుపడతాయి, మన పిల్లల జీవితాలు బాగుపడతాయి. కావున ఏదో ఎవరో వచ్చి మనకు ఏదో చేస్తారు అనుకుంటే తప్పు. సోదర సోదరు, ఈ రోజు నుంచి ప్రతి ఒక్క గ్రామంలో ఉన్న విశ్వకర్మ ఆ ఊర్లో మన విశ్వకర్మల గురించి మనమే పోరాటం చేసుకోవాలి. వేరే కులస్తులకు కూడా మనమే అండగా ఉండాలి. ఆ విధంగా మనం అడుగులు వేయాలి తప్ప మనకు ఎవరో చేస్తారని అనుకోకూడదు. ఈ ఈ రోజు ఈ ధర్నా కార్యక్రమం నేను ఎప్పుడు చూస్తూ ఉంటే ప్రతి పార్టీ ధర్నా కార్యక్రమంలో పాల్గొనేవాడిని, ఒక బీజేపీ కార్పొరేటర్గా. అరే మా కులస్తులు ఎప్పుడు ధర్నా చేస్తారా అని అనుకున్న రోజుల్లో మొన్న మా అన్న కొన్ని రోజులు నరసింహాచార్య ధర్నా చేసిండు, వారికి పెద్దగా ధన్యవాదాలు. అదేవిధంగా మనమే సంఘం తరపు నుంచి పెద్ద దిక్కు ఆలోచించి నా సంఘానికి ఏదో చేయాలి, నా ఆత్మీయులకు ఏదో చేయాలని కృష్ణమాచార్యను తలపెట్టిన ఈ కార్యక్రమానికి అందరి మద్దతు తెలియజేస్తూ, అన్న ఎవరు మన సంఘంలో మంచి కార్యక్రమం చేసినా మనం అందరం వెంబడి ఉండి వాళ్ళకు సపోర్ట్ చేయాల్సిందో తెలియజేస్తూ నా అవకాశం ఇచ్చిన అందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై విశ్వకర్మ.
Thank you తమ్ముడు.